యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. యేసు ప్రభువారు ఎలా ఆరాధించాలని మనకు చెప్పారో ఈ వాక్యం తెలియజేస్తుంది. తను ఎలా ఆరాధించారో ఆయన జీవించి చూయించారు. యేసు ప్రభు ఎలా ఆరాధించారంటే సంపూర్ణంగా ఆత్మచేత అభిషేకించబడి సంపూర్ణంగా దేవుని చిత్తములో లేఖనాలు తెలియచేసిన విధంగా సంపూర్ణంగా జీవించటం. మనము ఆరాధన సమయము ఒక నిర్ణీత సమయాన్ని ప్రస్తుతము కలిగి పాల్గొంటూ ఉన్నా కూడా జీవితమంతా పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉండి వాక్యానుసారముగా యేసు ప్రభువును పోలి ఈ లోకములో దేవునిని మహిమపరచుచు జీవించటమే ఆరాధన అని గుర్తించుట అవసరం. ఇప్పుడు ఒక తలంపు, మనము మందిరాలు మందిరములోనికి వెళ్ళిన ప్రారంభం నుండి ముగిసే వరకు చేయు ప్రతి కార్యక్రమం అంటే ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు పాల్గొను ప్రతి కార్యక్రమము కూడా ఆరాధనే. ఎప్పుడు? మనము ఆత్మ ఆధీనంలో ఉన్నప్పుడు. కావున ఆరాధించు మనము ఆత్మ అభిషేకంలో, ఆత్మ ఆధీనంలో, ఆత్మ నింపుదలలో, ఆత్మ ఆవరింపులో, ఆత్మ శిరసత్వములో ఉన్నామా లేదా అని పరీక్షించుకోవాలి. ఆ విధంగా ఉండేందుకై ప్రార్థించాలి, ఆత్మను పొందుకోవాలి, ఆత్మ ఆధీనంలోకి రావాలి, జీవించాలి. మనము ఆత్మ ఆధీనంలో ఉన్నామనే విషయం గ్రహించు సత్యాలలో ఐదు సత్యాలు. ఒకటి, దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తాం. రెండు, సున్నితమైన సుతిమెత్తని లేదా విరిగి నలిగిన గుండె అంటే హృదయాన్ని కలిగి ఉంటాం. మూడు, పవిత్రతను కలిగి జీవిస్తూ ఉంటాం. నాలుగు, ఆత్మ ఫలములను ఫలించే వారిగా ఉంటాం. ఐదు, ఆత్మీయ నేత్రాలు తెరవబడి దేవుని మందిరములలో మనం ఉండే ప్రతి ప్రదేశంలో పరలోకాన్ని, పరలోక మహిమను, దేవుణ్ణి, దేవుని సింహాసనాన్ని, దేవుని మహిమను, దేవుని సర్వ సైన్య సమూహాన్ని చూచేవారుగా ఉంటాం. అదృశ్యమైన వాటిని ఎడ తెగక చూచే అనుభవాన్ని కలిగి ఉంటాం. రెఫరెన్సెస్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి. కావున ఆత్మ ఆధీనంలో ఉందాం. మన జీవితంలో ప్రతి క్షణము దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునిని మహిమపరిచేవారుగా ఉందాం. God bless you. Thank you. God is in you. God is with you. God bless you.